సచివాలయంలో మీడియాతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విధంగా మాట్లాడారు. వరంగల్ రైతు డిక్లరేషన్లో ఇచ్చిన మాట ప్రకారం రైతు రుణమాఫీపై కేబినెట్లో చర్చించాం. వ్యవసాయాన్ని పండగ చేయాలన్నదే కాంగ్రెస్ యొక్క విధానం. మాట ఇస్తే మడమ తిప్పని నాయకులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే. కాంగ్రెస్ మాటిస్తే అది శిలాశాసనం. ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రుణమాఫీ చేయాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఇక గత ప్రభుత్వం 10 ఏళ్లలో చేసిన రుణమాఫీ 28,000 కోట్లు. గత ప్రభుత్వం 11 డిసెంబర్ 2018 వరకు కటాఫ్ తేదీతో రుణమాఫీ చేసింది. మా ప్రభుత్వం 12 డిసెంబర్ 18 నుండి 9 డిసెంబర్ 23 మధ్యకాలంలో రుణాలు తీసుకున్న రైతులకు రుణమాఫీ చేయాలని నిర్ణయించింది. రుణమాఫీకి దాదాపు 31,000 కోట్లు అవసరమవుతోంది. రైతు సంక్షేమం కోసం ప్రభుత్వం రుణమాఫీ చేయాలని నిర్ణయించింది. గత ప్రభుత్వం 10 ఏళ్లలో రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు. మా ప్రభుత్వం 8 నెలల్లోనే రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటోంది. రైతు భరోసాపై రకరకాల చర్చలు జరుగుతున్నాయి. రోడ్లు, కొండలు, గుట్టలకు, రియల్ ఎస్టేట్ భూములకు, ధనికులకు రైతు భరోసా ఇస్తున్నారని చర్చ జరుగుతోంది. అందుకే రైతు భరోసాను పారదర్శకంగా అందించేందుకు మంత్రివర్గ ఉపసంఘం నియమించాం. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అధ్యక్షతన మంత్రుల తుమ్మల, శ్రీధర్ బాబు, పొంగులేటి సభ్యులుగా కేబినెట్ సబ్ కమిటీని నియమించాం. ఇక జూలై 15లోగా కేబినెట్ సబ్ కమిటీ ప్రభుత్వానికి నివేదిక అందిస్తుంది. ఈ నివేదికను శాసనసభలో ప్రవేశపెట్టి అందరి సూచనలతో పారదర్శకంగా రైతు భరోసా అమలు చేస్తాం. మంత్రివర్గ నిర్ణయాలు, ప్రభుత్వ పరిపాలనాపరమైన నిర్ణయాలను వెల్లడించే బాధ్యత శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి తీసుకుంటారు. వారిద్దరిచే సమాచారమే ప్రభుత్వ అధికారిక సమాచారం. సమాచారం ప్రసారం చేసే ముందు మీడియా మిత్రులు ఇది గమనించాలి. రుణమాఫీపై తినబోతు రుచులెందుకు? రైతు రుణమాఫీ చేసి తీరుతాం. దీనిపై ఎవరికీ శశబిషలు అవసరం లేదు. నియమ నిబంధనలకు సంబంధించి జీవోలో అన్నీ పొందుపరుస్తాం.